హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇదిగోండి, నేను కొత్త మిషన్ తీసుకున్నాను. అది షేలాలో తీసుకున్నాను. చాలా బాగా అయితే వర్కౌట్ అవుతుంది, బాగా రన్ అవుతుంది. ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. చాలా బాగా స్టిచ్చింగ్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఆ అబ్బాయిది మొత్తం అంతా నీట్గా చూపిస్తాడు. అయితే నేను వీడియో తీసాను కదా, వీడియో క్లిప్పింగ్ చాలా మిస్ అయ్యాను. ఇది ఇప్పుడు నేను చూస్తున్నాను, వీడియోస్ అన్నీ చూస్తుంటే అప్పుడు కనిపించింది, అబ్బాయి వీడియో మిస్ అయ్యాను అని. ఇప్పుడు చూసి ఇప్పుడు అప్లోడ్ చేయాలనిపించి ఇంకా అప్లోడ్ చేసేస్తున్నాను. షీలా అండి మిషను చాలా బాగా అవుతుంది. ఇది ఆల్ ఇన్ వన్ అండి. జిగ్జాగే కాకుండా పీకో కూడా ఉంటుంది. పీకోను ప్లస్ మామూలు కుట్టు కూడా పడుతుంది. మీకు కావాలంటే ఫ్లవర్స్ వేసుకోవడానికి, నేమ్స్ రాసుకోవడానికి టీషర్ట్ల మీద, లేకపోతే కచ్చీ మీద ఎక్కడైనా మీరు నేమ్స్ రాసుకుని అంటే ఫ్లవర్ కింద జిగ్జాగ్ చేసుకుంటే భలే వస్తుంది. కట్ వర్క్ కూడా వస్తుంది. A to Z ఉంది. అయితే ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశానండి. ఇక్కడ స్పెడల్ వేయించలేకపోయాను నేను. స్పెడల్ అంటే జాక్ మిషన్ ఉంటుంది చూడండి, ఆ టైపు స్పెడల్ వేయించుకుంటే ఇంకా బాగుండు. పాదం పైకి ఎత్తడానికి అది సులువుగా ఉందును. నేను ఇంటికి వచ్చేసాక ఆలోచించుకున్నాను, మళ్ళీ రిటర్న్ తీసుకెళ్దామంటే ఆటో అతను ఇంకా 2000 3000 అడుగుతున్నాడు. చాలా చార్జెస్ అవుతున్నాయి. అందుకని ఇంకా నేను తర్వాత చేయించుకోవచ్చులే అని మానేశాను. అయితే ఇక్కడ చెక్క అయితే వైట్ది వేయించుకున్నానండి, బాగుంది. అక్కడైతే ఆ అబ్బాయి చూపిస్తున్నాడు పీకో ఎలా అవుద్ది, జిగ్జాగ్ ఎలా అవుద్ది అవన్నీ చూపిస్తున్నాడు. అంటే అది రన్ అవుతుందా లేదా అని టెస్టింగ్ అయితే చేస్తారు కదండి, ఆ టెస్ట్ చేస్తున్నాడు అతను మోటార్ పెట్టి. ఇప్పుడు చేసేది అయితే పాల్స్ అండి, పాల్స్ పాదం పెట్టి చేసాడు అతను. అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, ఇక్కడ సెకండ్ హ్యాండ్ మిషన్లు అంటే అన్నీ ఉంటాయి. అంతేకాకుండా డ్యామేజ్ మిషన్లు కూడా ఉన్నాయండి. నేను కూడా ఆశ్చర్యపోయాను, ఇదేంటబ్బా డ్యామేజ్ మిషన్లు అంటున్నారు, డ్యామేజ్ శారీస్ ఉన్నాయి కానీ <laughs> డ్యామేజ్ మిషన్లు కూడా ఉంటాయి అనుకున్నాను. అంటే మిషన్ కొత్తదే కానీ డ్యామేజ్ ఉంటుంది. డ్యామేజ్ అంటే ఎలా, కలర్ డ్యామేజ్ ఉంటుంది. కలరు ఇంత నీట్గా ఉండదు, నేమ్స్ అయ్యి కొంచెం కొట్టుకుపోయి అలా అలా ఉంటుంది. మన డ్యామేజ్ శారీస్లో అక్కడక్కడ కొంచెం కట్ అయ్యి అలా వస్తుందో, మిషన్లో కూడా కలర్స్ అవి కొంచెం షేడ్ అవుద్ది. అదే డ్యామేజ్ మిషన్ అంటే. కానీ తక్కువ రేటు కంట చాలా బాగున్నాయి మిషన్లు అయితే. చాలామంది డ్యామేజ్ మిషన్లు అయితే నేనుండగా ఇద్దరు ముగ్గురు తీసుకెళ్లారు. కానీ వాళ్ళని వీడియో తీస్తే బాగోదు కదని నేను తీయలేదు. నేను వీడియోలో అయితే చెప్తున్నాను, ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే ఇది భీమవరంలోను బస్ స్టాండ్ దగ్గర ఉందండి. చాలా బాగా సేల్ అవుతున్నాయి అక్కడ మిషన్లో. చాలామంది కొనుక్కుంటున్నారు కూడా, మంచి మిషన్లే అమ్ముతున్నారు అక్కడ. నేను ఇక్కడ 2 మిషన్లు తీసుకున్నాను. అయితే ఇంకో మిషన్ అయితే జాక్ మిషన్, పెద్ద మిషన్ తీసుకున్నాను కదా, అదైతే నేను ఎక్కడ తీసుకున్నాను అయితే అది తాడేపల్లిగూడెంలో తీసుకున్నానండి. ముత్యాల గారు అని ఒక అతను, అదే వాళ్ళది నేమ్ ఉంటుంది కదండి. ఇది దుర్గా ఏజెన్సీ అండి, బస్ స్టాండ్కి ఎదురుగా ఉంటుంది. తాడేపల్లిగూడెంలో అయితే నేను ముత్యాల గారిదని ఉంటుంది షాపు, అక్కడ తీసుకున్నాను. చూడండి, ఇదైతే ఇది కొత్తదే అండి. ఇది నేను సెకండ్ హ్యాండ్ తీసుకున్నాను ఇది వరకు, అది బాగా పనిచేయడం లేదని మళ్ళీ ఇంకా దాంతో తలపోటుగా ఉంటుందని ఇంకా నేను కొత్త మిషన్ తీసేసుకున్నాను. మీరు ఎవరైనా కొనుక్కుంటే సెకండ్ హ్యాండ్ మిషన్లో 10,000కి కొంచెం తక్కువగా కూడా అమ్ముతారండి. అంటే అంత బడ్జెట్ పెట్టి కొనుక్కునే వాళ్ళు సెకండ్ హ్యాండ్లు ఉంటాయి, డ్యామేజీ కూడా ఉంటాయి. మీరు ఎవరైనా కొనుక్కో 10,000 మిషన్ అది డ్యామేజ్ మిషను, కానీ 5,000కి 4,000కి అలా ఇచ్చేస్తున్నారండి. అంటే డ్యామేజ్ అంటే గమ్మున తీసుకోరు కదండి, ఏంటబ్బా డ్యామేజ్ అని. ఎవరైనా అంత బడ్జెట్ పెట్టి కొనుక్కునే వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ వీడియోలో చెప్తున్నాను. ఎవరైనా కొనుక్కుంటే భీమవరం దగ్గర దుర్గా ఏజెన్సీ బస్ స్టాండ్ దగ్గర అండి. ఓకేనండి, ఉంటాను, బాయ్. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి.